అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. IR ప్రకటనపై మరో సంచలనం. DA, DR, APGLI బకాయిలు మరియు పెన్షనర్లకు సంబంధించి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పాత విధానంలో చెల్లింపులకు సంబంధించి కీలక నిర్ణయాలు రావడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే PRC వచ్చేలోగా IR ప్రకటించాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకున్నాం. బకాయిల చెల్లింపులకు సంబంధించి ఏపీటీఎఫ్ నేతల ధర్నా. ఉద్యమాల పట్ల ఉదాసీన వైఖరితో ఏమారుపాటుగా ఉండి పోరాడి సాధించుకున్న హక్కులు కోల్పోతున్నామని ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భానుమూర్తి తెలిపారండి. సో ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ స్థానిక ధర్నా చౌక్లో గురువారం ధర్నా అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యారంగం నేడు విధ్వంసకర విధానాలతో నిండి ఉందని, దీన్ని అందరూ ఖండించాలని పిలుపునిచ్చారు. జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ కాసిం మాట్లాడుతూ ఎవరితో చెప్పకుండా ఏపీజేఏసీ నాయకత్వం ఈ నెల 27న నిర్వహించాల్సిన కార్యక్రమాన్ని విరమించిందని విమర్శించారు. అయితే PRC commission ప్రకటన కంటితుడుపు చర్యనని, IR ప్రకటించాలని, PFO APGLI బకాయిలు చెల్లించాలని, జీవో 117 అలాగే సిపిఎస్ని రద్దు చేయాలని డిమాండ్లు చేయడం జరిగిందండి. పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పాత విధానంలో ఇవ్వాలని, ఉపాధ్యాయులపై పెట్టినటువంటి అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్లు చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ధర్నా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారండి. సో ఖచ్చితంగా పెండింగ్లో ఉన్నటువంటి 18,000 కోట్ల బకాయిలు కూడా తక్షణమే రిలీజ్ చేయాలని అడుగుతున్నారు. అయితే గవర్నమెంట్ 5,500 కోట్లను ఈ మార్చి నెలాఖరులోగా రిలీజ్ చేస్తామంది. సో ఎలక్షన్ కోడ్ మనకి మార్చి సెకండ్ వీక్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు అయితే కోరుతున్నాయండి. సో ఖచ్చితంగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 1000 లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా ఈ వీడియో చాలా మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. Thank you friends, have a nice day.